అయిపోయారు. ఇదివరకటి రోజుల్లో ఒక సర్వే అంటే, ఇప్పుడు నేను రెండు వేల నాలుగో సంవత్సరంలో సర్వే చేసినప్పుడు మొత్తం మీద కలిపితే పదివేలు పదిహేను ఇరవై వేలు మొత్తం ఏది ఐదు జిల్లాలు సర్వే చేశాను నేను.
హ్మ్. హ్మ్. శాంపిల్సా? అదే. హ్మ్.
ఒక్కొక్క నియోజకవర్గానికి వెయ్యి మంది సర్వే చేయించాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క నియోజకవర్గానికి వెయ్యి మంది, అన్ని వర్గాలు కలిపి వెయ్యి శాంపిల్స్ చొప్పున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు ఇట్లాగా అందరిది కలిపి ఒక వెయ్యి మందితే సర్వే అనేటటువంటిది ఆ రోజుల్లో కాలేజీ స్టూడెంట్స్తో చేయించాను నేను, రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ.
హ్మ్. వెయ్యి శాంపిల్స్ తీసుకున్నారు. హ్మ్. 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 హ్మ్.
ఆ రెండు సార్లు కూడా నాకైన ఖర్చు అంతే. ఆ తర్వాత నేను జెమినీలోకి వచ్చిన తర్వాత చేయించినటువంటి సర్వేలు కానీ, ప్రైమ్ నైన్లో కానీ, ఏపీ ట్వంటీ ఫోర్ సెవెన్ అప్పుడు ఏపీ ట్వంటీ ఫోర్స్లో చేయించలేదు సర్వే, అప్పటికి ఎలక్షన్ ముందు యువతలకు వచ్చాను కాబట్టి.
హ్మ్.
ప్రైమ్ నైన్లో వచ్చేటప్పుడు కూడా చేయించా.
హ్మ్.
అయితే అక్కడ ఏంటి, నా సిబ్బందితో చేయించా.
హ్మ్. హ్మ్.
అక్కడ మనం సిబ్బంది యొక్క నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
అప్పుడు మ్యాక్సిమం కరెక్టే గెస్ చేయగలిగాం మేము, దగ్గర దగ్గరగానే సాధించగలిగాం ఈ మూడు సార్లు కూడా రెండు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అయితే ఇప్పుడు అట్లాగుందా అంటే, అంటే మిగతా సర్వే సంస్థలు కంప్లీట్ డిఫరెంట్ పిక్చర్ ఇచ్చినాయి. నేను నే నా సర్వే లెక్కలకి వాటికి ఆ టైంలో ఆఫీస్లో చర్చ కూడా అనమాట, వాళ్ళందరూ అట్లా చెప్తుంటే నీకేమో నీ సర్వే ఎట్లా వస్తుంది అనేటట్టు అట్లా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లాగా సర్వే సంస్థలు ఇప్పుడు ఏం చేస్తున్నాయి, ఒక శాంపుల్కి వంద రెండు వందల రూపాయలంట.
హ్మ్.
అంటే రెండు వందల రూపాయలు తీసుకొచ్చి నన్ను అడుగుతాడు తీసుకుని, నేనేదో చెప్తా, నా మాట క్లియర్ అనుకుంటే ఎట్లాగా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఏంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకేం అక్కర్లేదండి, రోడ్డు మీదకి పోండి, ఊరికనే కార్లు వేసుకుని గీర్లు వేసుకుని తిరుగుతాయా ఏమయ్యా ఇట్రా అని కాకుండా సరదాగా ఓ సైకిలో బండో వేసుకుని పోండి, టీ స్టాల్ దగ్గర నుంచోండి కాసేపు, టీ తాగండి, సమోసా తినండి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు వినండి, మీరేం మాట్లాడదు, జోక్యం చేసుకో.
హ్మ్.